రాష్ట్రంలో త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినట్టు తెలుస్తుంది. అందుకు తొమ్మిది తర్వాత ఎప్పుడైనా నోటిఫికేషన్ వెలువడనున్నట్టుగా తెలుస్తున్నది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆరు సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందో అవే తమను గెలిపిస్తున్నట్టు చెప్తుంది. అందుకు అనుగుణంగానే రైతు భరోసాను విడుదల చేసింది. ఆ తర్వాత ఇందిరమ్మ ఇళ్లను కూడా ముగ్గుపోసి ప్రారంభోత్సవాలు చేస్తుంది. ఆ తర్వాత భూ రైతులకు ఉన్నటువంటి భూ సమస్యలను కూడా త్వరలో పరిష్కరించేందుకు కూడా భూభారతి సదస్సులు నిర్వహిస్తుంది. అందుకు అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైనా ఏ క్షణమైనా అయితే ఎన్నికలు రాబోతున్నట్టు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్తుంది. రేవంత్ అందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల్ని, రైతుల పత్త పక్షపాతాన్ని ఆ గ్రామాభివృద్ధి చేయడంలో కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది, రాష్ట్ర అభివృద్ధి చేయడంలో కాంగ్రెస్ పార్టీ ముందుకు ఉంటుందని చెప్తుంది. అందుకు అనుగుణంగానే జిల్లా నేతలతో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఆ టచ్లో ఉంటుంది. అది అందుకు అనుగుణంగా సంక్షేమ పథకాలు ఎప్పుడైతే ప్రజలకు వెళ్తున్నో వాటిని ప్రధానంగా తీసుకెళ్లి రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీల్లో గెలిచేందుకు సన్న సన్నద్ధం అవుతుంది. అందుకు గుణంగా అందుకు అనుగుణంగా కార్యకర్తలు మమై ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందో ఆ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళే విధంగా ఆ ప్రణాళికలు సిద్ధం చేసుకుని కళ్యాణ లక్ష్మిలో ఉన్నటువంటి తులం బంగారం అయితే ఏదుందో అది కూడా మేము త్వరలో ఇవ్వబోతుంది. ఏదైతే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానని హామీ ఇచ్చిందో అవి కూడా ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ చేసేటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ లేనట్టుగా చేస్తుంది. ఏదేమైనా త్వరలో కూడా ఆ ఎన్నికల షెడ్యూల్ ప్రకటన తొమ్మిది తర్వాత ఎప్పుడైనా రానున్నది. అందుకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు అయితే ఏది చేస్తుందో వాటిని మాత్రమే వాటిని మాత్రం బేస్ చేసుకొని ప్రజల్లోకి వెళ్ళి ఆ గ్రామ స్థాయిలో నుండి స్థానిక సంస్థల్లో గెలవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ అయితే ఏదైతే గతంలో మేము మా పాలన బేరీ చేసుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీని పాలన బేరీ చేసుకుని కూడా వారైతే కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రజల్లోకి ఎక్కువగా తీసుకుపోయే విధంగా చేస్తున్నది. మేము చేసిన అభివృద్ధి కనిపిస్తుంది తప్ప గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ వచ్చిన పదిహేను నెలల్లో కూడా అభివృద్ధి చేయలేదని చెప్పేసి కూడా వారి వైఫల్యాలను కూడా ప్రజల్లోకి తీసుకుపోయేలా వారికి ఉన్నటువంటి సోషల్ మీడియా వారియర్స్ కూడా యాక్టివ్ చేస్తుంది. ఈ ఏదైతే ప్రభుత్వం ఆ ఆరు సంక్షేమ పథకాలు అమలు కాలేదు, ఫెయిల్ అయ్యని చెప్పేసి అయితే బీఆర్ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ చెప్తుందో వాటిని వాటికి అనుగుణంగా కార్యకర్తలు కూడా సన్నద్ధమయ్యి వారి వైఫల్యాలను కూడా ఆ ప్రజల్లోకి తీసుకునే విధంగా బీఆర్ఎస్ పార్టీ ఆ సన్నద్ధాలు చేస్తుంది. ఇటు ఏదైతే మన ప్రధాన పక్ష ప్రధాన ప్రధాన ప్రతిపక్షం అయినటువంటి బీజేపీ కూడా ఈ మోడీ హయాంలోనే దేశాభివృద్ధి జరుగుతుంది, గ్రామాభివృద్ధి కూడా జరగబోతుంది, సంక్షేమ పథకాలను అందించడంలో కూడా మోడీ ప్రభుత్వం ముందు నడుకు చెప్తుంది. ఏదేమైనట్టు కూడా తొమ్మిది తర్వాత కూడా స్థానిక సంస్థల ఎలక్షన్స్ నోటిఫికేషన్ రాబోతుంది. అందుకు అనుగుణంగా ఆ ముందుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎలక్షన్ కమిషన్ అప్రోచ్ అప్రోచ్ అవుతుంది. ఆ తర్వాతే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ ఎన్నికల షెడ్యూల్ని కూడా ఖరారు చేయనుంది.